Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కాకతీయుల కాలం నాటి వివిధ నిర్మాణాలు, వాటి యొక్క నిర్మాతల్ని ఒకసారి చూద్దాం. కాకతీయుల కాలం నాటి నిర్మాణాలు, నిర్మాతలు, నిర్మాణాలు లేదా కట్టడాలు, నిర్మాతలను గురించిన సమాచారం. హనుమకొండ వెయ్యి స్తంభాల గుడి నిర్మించినది రుద్రదేవుడు. రామప్ప దేవాలయం నిర్మించినది రేచర్ల రుద్రుడు, గణపతి దేవుని పాలనా కాలంలో నిర్మించాడు. పిల్లలమర్రి దేవాలయాలు. పిల్లలమర్రి దేవాలయాలు ఎరుకేశ్వరాలయం, నామేశ్వరాలయం నిర్మించినది ఎరుకసాని నామిరెడ్డి. ఇవి రుద్రదేవుని పాలనా కాలంలో నిర్మించారు. మరొకటి గణపురం కోట గుళ్ళు. గణపురం కోట గుళ్ళు నిర్మించినది గణపతి దేవుడు. నెక్స్ట్ కొండపర్తి ఆలయాలు. కొండపర్తి ఆలయాలు చౌడేశ్వరాలయం, వేణుగోపాలస్వామి ఆలయం, ధర్మసాగర దేవాలయాలు నిర్మించినది మైలాంబ, గణపతి దేవుని సహోదరి. మాటేడు మట్టివాడ ఆలయాలు. మాటేడు మట్టివాడ ఆలయాలు ఇవి రెండవ ప్రోలరాజు కాలంలో నిర్మించబడ్డాయి. ఈ ఆలయాలు రెండవ ప్రోలరాజు కాలంలో నిర్మించబడ్డాయి. ఓరుగల్లు కోట. ఓరుగల్లు కోట ప్రారంభించినది రుద్రదేవుడు. ప్రారంభించినది రుద్రదేవుడైతే పూర్తి చేసింది మాత్రం గణపతి దేవుడు. పూర్తి చేసింది గణపతి దేవుడు. మరొకటి కటుకూరు అన్నేశ్వర ఆలయం, మల్లికార్జున ఆలయం. కటుకూరు అన్నేశ్వరాలయం, మల్లికార్జున ఆలయం నిర్మించినది మైలమ చౌండసేనాని భార్య. ఈమె మైలమ నిర్మించింది వీటిని చౌండసేనాని భార్య. మరొకటి నిడికొండ ఆలయం. నిడికొండ ఆలయం నిర్మించినది కుందమాంబ. కుందమాంబ ఈమె గణపతి దేవుని సోదరి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓరుగల్లు స్వయంభు దేవాలయం. ఓరుగల్లు స్వయంభు ఆలయం నిర్మించినది రెండవ ప్రోలరాజు. నెక్స్ట్ ఎలకుర్తి అన్యేశ్వర, లోకేశ్వర, గణపేశ్వర ఆలయాలు. ఎలకుర్తి అన్యేశ్వర, లోకేశ్వర, గణపేశ్వర ఆలయాలను నిర్మించినది రేచర్ల రుద్రుడు గణపతి దేవుని కాలములో వీటిని నిర్మించాడు.
మరొకటి హనుమకొండలోని ప్రసన్న కేశవాలయం, మడికొండ దగ్గర భీమేశ్వరాలయం. హనుమకొండలో ప్రసన్న కేశవరాలయం, మడికొండ దగ్గర భీమేశ్వరాలయం నిర్మించినది వెల్లంకి గంగాధరుడు. వెల్లంకి గంగాధరుడు ఇతను రుద్రదేవుని మంత్రి. నెక్స్ట్ కొండపర్తి శివాలయం. కొండపర్తి శివాలయం నిర్మించినది చౌండసేనాని మల్యాల వంశం, వీరు కాకతీయ సామంతులు. నెక్స్ట్ బెక్కల్లు త్రికూట ఆలయాలు. బెక్కల్లు త్రికూట ఆలయాలు నిర్మించినది గదాధరుడు అనే నాయకుడు నిర్మించాడు. రుద్రదేవుని పాలనా కాలంలో దీన్ని నిర్మించాడని చరిత్రకారులు చెప్తారు. మరొకటి పానగల్లు దేవాలయాలు. పానగల్లు దేవాలయాలు ఛాయా సోమేశ్వరాలయం, పచ్చల సోమేశ్వరాలయం నిర్మించినవి రుద్రదేవుని కాలంలో కాకతీయ సామంతులైన కందూరి చోడులు నిర్మించారు అని చరిత్రకారులు చెప్తారు. మరొకటి మంత్రకూటం, కాళేశ్వరం, నగునూరు శివాలయాలు, మేడవరంలో ప్రోలేశ్వర లక్ష్మీ ఆలయాలు ఇవి నిర్మించింది రుద్రదేవుడు. మరొకటి మండపాక ఏకవీర, కాకతమ్మ దేవాలయాలు ఇవి రుద్రమాదేవి కాలంలో నిర్మించబడ్డాయి. ఇనుగుర్తి నరసింహాలయం, జలంధర భైరవాలయం శివాలయం. ఇనుగుర్తి నరసింహాలయం, జలంధర భైరవాలయం శివాలయం వీటిని నిర్మించింది మైలమ నతవాటి రుద్రుడు. మరొకటి నాగులపాడు నామేశ్వర, ఐతేశ్వర, కాటేశ్వర ఆలయాలు. నాగులపాడు నామేశ్వర, ఐతేశ్వర, కాటేశ్వర ఆలయాలు వీటిని నిర్మించింది కాట్రెడ్డి, నామిరెడ్డి, పిల్లలమర్రి రేచర్ల వంశం. పిల్లలమర్రి రేచర్ల వంశం వీరు కాకతీయ సామంతులుగా చెప్తారు. గణపతి దేవుని పాలనా కాలంలో వీటిని నిర్మించారు. మరొకటి భద్రకాళి ఆలయం. భద్రకాళి ఆలయం కాకతీయులు పశ్చిమ చాళుక్యుల సామంతులుగా ఉన్న కాలంలో క్రీస్తు శకం 625 కాలంలో విఠనామాత్యుని కొడుకు ఎర్రయ్య నిర్మించాడని చరిత్రకారులు భావిస్తూ ఉన్నారు. మరొకటి కాశీబుగ్గ కాశీ విశ్వేశ్వరాలయం, వరంగల్ పట్టణం, చీమకుర్తి కృష్ణాలయం, కంపేడు త్రికూటాలయం, మంథని గౌతమేశ్వరాలయం, ఆల్లూరు కామేశ్వరి దేవాలయం వీటన్నిటినీ నిర్మించింది రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో ఈ నిర్మాణం జరిగింది అని చెప్తారు. వీటి నిర్మాణం రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో ఈ దేవాలయాల నిర్మాణం జరిగింది అని చరిత్ర తెలియజేస్తుంది.
ఇవి ఫ్రెండ్స్ కాకతీయుల కాలంలోని నిర్మాణాలు, కట్టడాలు, వారి నిర్మాతలను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.